సో ఇందులో అందరం కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళకి, ఇప్పుడు మీడియా వాళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు నేను నాకు నేను అటువైపు నుంచి కూడా ఆలోచిస్తున్నాను. నేను యాక్చువల్గా ఓన్లీ రాజకీయ నాయకుల నుంచే అంటలా. ఫస్ట్ రాజకీయ నాయకులకి నేను మా మా వరకు మాకుగా చూసుకుంటే ఖచ్చితంగా ఇది ఒక బాధ్యత అనేది మెల్ అని తెలుసుకొని బాధ్యతగా మనం ఒక మనం వస్తున్నటువంటి ఒక తీసుకుంటున్న ఒక పొజిషను బాధ్యతతో కూడినది, కష్టతరమైనది, ఖర్చుతో కూడుకున్నది, త్యాగంతో కూడుకున్నది అనేది ముందు మనం అందరం కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రతి నాయకుడు తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేకపోతే ఏమవుద్ది, అందరం ఎవరికోళ్ళం మన సెల్ఫిష్ గెయిన్స్ కోసము ఆర్ మన యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేసుకోవటం రాజకీయాల్లోకి వస్తున్నామా అనేది చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. నేను నా దగ్గరికి వచ్చే వాళ్ళు చాలామందికి చెప్తాను నేను, అరే నాయన, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక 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 పదవి కోరుకుంటున్నావు అని అంటే ముందు నువ్వు నీ కుటుంబం, నువ్వు నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు, ఆ వ్యవస్థ గట్టి చేసుకో. అలాగే నువ్వు నీ సంపాదన, ఉద్యోగం, వ్యాపారము, వ్యవసాయము ఏదో ఒకటి నీ సంపాదన జాగ్రత్త చేసుకో. తర్వాత నువ్వు నీ సమాజం, నువ్వు నీ స్నేహితులు, నీ బంధువులు, వాటినన్నింటినీ చక్కగా చేసుకో. అప్పుడు ఇంకా నీకు ఎక్స్ట్రా టైం ఉంటే సమాజం కోసం పనిచేయి. అంతేగాని దీన్ని ఒక సంపాదించుకునే వ్యవస్థగానో, నాకు గౌరవం రాజకీయాల్లో నుంచి రావాలి అనేది దాన్ని ఒక పొజిషన్ గాను తీసుకొని వస్తే చాలా ఇబ్బందులు, ఎక్స్పెక్టేషన్స్లోనే ప్రాబ్లం అవుతున్నాం మనం. తప్పనిసరిగా నా మీడియా మిత్రులకి నేను చెప్పేది ఏంటంటే, మీరు కమ్యూనికేట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది సిస్టంలో. రాజకీయ నాయకులు ఎవరన్నా నడపనండి, పార్టీ నడపడం చాలా కష్టం ఉంది, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ వస్తున్నటువంటి క్యాడర్ లీడర్షిప్ని అంతా కూడాను వాళ్ళకి ఒక ఎడ్యుకేట్ చేయాలి. వాళ్ళని వాళ్ళకి వాళ్ళకి ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళ స్కిల్స్ కూడా పెంచాలి, వాళ్ళ నేర్పరితనాలు పెంచాలి. దానికి చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్. అదే వెనకటి రోజుల్లో మనం చూస్తే కమ్యూనిస్టులు ఇట్లాంటి వాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు అంటే ఒక ఒక ఫోకస్, ఒక అప్రోచ్ మీద వాళ్ళు వచ్చేవాళ్ళు. సో ఇప్పుడు మనం వస్తున్నటువంటి వ్యవస్థ మారినప్పుడు మనం వీటన్నిటి సరైన విధంగా రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ తీసుకొచ్చుకోవాలి. అలాగే చేసే ప్రా ప్రాసెస్లో కూడా అందరూ అన్నీ కరెక్ట్ చేయలేరు కదా. ఇప్పుడు నాయక పా పార్టీలో అన్నీ ఇప్పుడు నేను అనుకున్నట్టుగానే అన్నీ అవ్వాలి అనే దానికి ఉండదు. ఇదేంటంటే కొంచెం కలిసిమెలిసి ఇబ్బందులు కష్టాలు ఓర్చుకొని అందరం కలవడికతోటి నడవాల్సినటువంటి వ్యవస్థ రాజకీయం. సో ఇది మిస్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే అందరూ కూడాను వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ వచ్చేసేసి వాటిని పొలిటికల్గా రిఫ్లెక్షన్స్ తీసుకొని దానివల్ల పార్టీలని మనము డైల్యూట్ చేసుకుంటున్నాం. అది ఏ పార్టీ అయినా అవనండి, అది వైసీపీ అవనండి, టీడీపీ అవనండి, బీజేపీ అవనండి, కాంగ్రెస్ అవనండి, ఎవరైనా అవనండి.
సో కాబట్టి దీన్ని మనము తీసుకెళ్లాల్సింది, ఎడ్యుకేట్ చేయాల్సిన విధానం తప్పనిసరిగా పాత్రికేయ మిత్రుల మీద, అలాగే మనందరి మీద, అంతా మన సొసైటీ అంతా ఉండాలి, అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మా వరకు మాకు నా నాకు నా నేను పర్సనల్గా వీటన్నిటిని ఆలోచించిన తర్వాత నేను రాజకీయంలోకి రావడం జరిగింది. నాకు తెలిసి ఇబ్బందులు చాలా కష్టాలు ఉంటాయని. కానీ నేనేమనుకున్నాను అని అంటే నాకేదో ఒక ఒక ప్లాట్ఫామ్ కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్లాట్ఫామ్ నేనేమనుకున్నానంటే, ఇతను ఆయన్ని దగ్గర నుంచి నేను మానిటర్ చేసినప్పుడు ఆయన సామాన్యుడి గురించి ఆలోచిస్తున్నాడు. మొట్టమొదటి నుంచి కూడా ఫోకస్ అంతా ఆయన సామాన్యుడి గురించి ఫోకస్ ఉంది. ఆ పార్టీల ఆలోచనలు కూడా అన్నీ కూడాను ఎవరైతే కష్టాలు, ఇబ్బందులు, నష్టాల్లో ఉన్నారో, ఎవరికైతే సాయం అవసరమవుతుందో వాళ్ళకి అండగా నేను ఉంటున్నాను అనేటటువంటి ఒక ఆలోచన విధానాన్ని ఆయన తీసుకొచ్చినట్టుగా నాకు కనిపించింది ఆ రోజుల్లోనే. సో అందుకని నేను ఆయనతో కలిసి ప్రయాణం చేయాలనుకున్నాను. నేను వచ్చాం. అయితే మాలాంటి వ్యాపారస్తులకి చాలా సెన్సిటివిటీస్ ఉంటాయి. అయితే నేను కొన్ని కొన్ని విషయాలు నేను క్లారిటీ పెట్టుకున్నాను. నేను వ్యాపారం అనేది పక్కన పెట్టేసేయాలని చెప్పేసి పదేళ్ల క్రితమే నేను వ్యాపారాన్ని వదిలేసుకున్నాను. నేను ఈరోజు మెంటర్గా అందరికీ ఎవరెవరికైతే హెల్పింగ్ కావాలో, సాయం కావాలో, మెంటరింగ్ చేయాలో అలాంటివి ఎక్కువగా చేస్తున్నాను నేను. సో దాంతో నా ఎక్స్పెక్టేషన్స్ పర్సనల్గా వ్యాపార పరంగా లేకుండా సామాజిక పరంగా, రాజకీయ పరంగా నా దేశానికి, నా సమాజానికి ఏ విధంగా నా వ్యక్తిత్వం తోడ్పాటు అందిస్తుంది అనేటటువంటి దాంట్లో ఒక కొన్ని మోడల్ పొలిటీషియన్స్ని మనం ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనే దాంట్లో పెద్దల దగ్గర నుంచి నేర్చుకుంటూ, అన్న బోసన్ లాంటి వాళ్ళ దగ్గర నుంచి నాకు విపరీతమైన గౌరవం ఆయన చూస్తే. ఎందుకనంటే ఆయన ఆయన చాలా క్లారిటీతో ఉంటారు మైండ్లో. ఏదైనా కానివ్వండి, ఒక ఒక పద్ధతి పట్టుకుంటే ఆ పద్ధతి ప్రకారంగా వెళ్తుంటారు. సో అలాంటి మనుషులు అందరం మేమందరం కలిసి ఒక టీమ్గా ఏర్పడుకొని ఒక చక్కగా గత నాలుగేళ్ల నుంచి మేము రాజ్యసభ సభ్యులుగా మేమందరం కూడా కలిసి పనిచేసాం. మాకంతా చాలా చక్కగా ఆన్ ఎవ్రీ ఫ్రంట్ పార్టీలో ఈరోజు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో బ్రహ్మాండంగా గెలిచారు జగన్మోహన్ గారు, రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయినాం. ఓడిపోతే ఏదో గ్యాప్ ఉంటుంది. మాకైతే ప్రజలు మొత్తం తిరస్కరించారనేటటువంటి దాంట్లో కొన్ని నా మాకు డౌట్స్ వస్తున్నాయి. ఏంటంటే అంత అంత తిరస్కరించాల్సినటువంటి తప్పులు. అలాగే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి అన్ని మరీ దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు ఎమ్మెల్యేలకి పడిపోయినారు. అప్పుడు అన్నీ అన్ని తప్పులు చేసినారా? సో వ్యవస్థలో కొంత గ్యాప్స్ అయితే ఉన్నాయి అనేటటువంటిది మనం సరిచేయటం కోసం మనలాంటి వాళ్ళం ఏ విధంగా కంట్రిబ్యూషన్స్ తీసుకురావచ్చు అనే దాని మీద నేను యాక్చువల్గా రాజకీయంలోకి జరగటం అయింది. మేము ఉన్నంతకాలం రాజకీయంగా నేను జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్రయాణం చేద్దామని, అందులో ఏ రకమైనటువంటి డౌట్స్ లేవు. అలాగే మా సహచరులు మేమందరం కూడాను చక్కగా ఒక మాటల మీద ఉండి కొన్ని ఇప్పుడు రమణ గారు, mopidevi venkataramana గారు కూడా విషయంలో కూడాను మేమైతే ఆయన ఏంటంటే ఇప్పుడు అదే ఆయన పర్సనల్గా నాకు నేను నాకు లోకల్ పాలిటి పాలిటిక్స్లో నాకు పొజిషన్ తగ్గిపోతోంది అనేటటువంటి విధానం మీద నేను వెళ్ళిపోయిన పోతున్నానని చెప్పారు ఆయన. మీరు చూస్తే ఇక్కడ ఖచ్చితంగా రమణ గారు అంటే సా జగన్ గారికి కానీ మా అందరికి మేమంతా మేము బాగా సహచరులు కదా, మేము మిత్రులు, బాగా ఇష్టం మాకు. అయితే ఆయన ఆయన్ని స్ట్రెంగ్తన్ చేయటం కోసమే, అంటే ఒక గాలిపటం పైకి వెళ్తూ దూరం వెళ్ళినప్పుడు కొన్నిసార్లు కిందకు లాగుతాం కదా దగ్గరికి. సో అలాంటి సిచ్యువేషన్లో ఆయన్ని పైకి తీసుకెళ్ళి మళ్ళీ కిందకి తీసుకురావాలి, తీసుకొచ్చి ఆయన పొజిషన్ని మళ్ళీ స్ట్రాంగ్ చేయాలనేటటువంటి విధంగా ఒక ఎమ్మెల్సీ నుంచి మంత్రిని చేసుకొని మంత్రి నుంచి రాజ్యసభకు తీసుకెళ్ళి అక్కడి నుంచి మళ్ళా ఆయన్ని నాకు నాకున్న దాంట్లో పార్టీ వ్యవస్థలో ఆయన్ని ఎలా ఉపయోగించుకోవాలి ఏంటి అనేది సారు చాలా కమ్యూనికేట్ చేసినారు యాక్చువల్గా. సో ఎనీహౌ నేను అనేది ఏంటంటే ఫైనల్గా బాధ్యతతోటి అందరం కలిసి మేమందరం ప్రయాణం చేస్తున్నాం. ఎవరికన్నా ఒకళ్ళిద్దరికి పర్సనల్ ఇష్యూస్ మీద, ఇబ్బందుల మీద, నాకు కూడా కొన్ని పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. యాక్చువల్గా అందరూ మమ్మల్ని అందరినీ కూడా అన్ని పార్టీల వాళ్ళు అడిగారు మీరు రండి అని, కానీ మేము చాలా క్లారిటీగా ఉన్నాం. ఎటువంటి పరిస్థితుల్లో మేము ఇందాక అన్న చెప్పినట్టు నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ మమ్మల్ని ఎన్నుకున్నారు. ఆ ఎమ్మెల్యేలని గెలిపించింది ఆ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మేము ఆ ప్రజలకి, ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే గెలిపించారో వాళ్ళకి, ఆ పార్టీ ఏదైతే ఉందో, ఆ పార్టీ నాయకత్వం ఏదైతే ఉందో వాళ్ళకి మేము మేము జవాబుదారీగా ఉండాలి. ఆ బాధ్యత మా మీద ఉంది. దాంట్లో ఆ బాధ్యత నుంచి మాత్రం మేము ఎప్పుడు కూడాను డైల్యూట్ చేసుకునే విధంగా వెళ్ళం. మాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ ఆ ప్రాబ్లమ్స్కి రాజకీయాలకి మేము డైల్యూట్ చేస్తే దానికి చేయకూడదు. వాటిని చేస్తే ఏమవుతుందంటే వ్యవస్థ బలహీనం అయిపోతుంది. గట్టి పొలిటికల్ నాయకులు లేకపోతే, విలువలతో ఉండేటటువంటి పొలిటికల్ నాయకులు లేకపోతే అలా ఒక మంచి పార్టీ తయారు కాదు. ఆ పార్టీ తయారు కాకపోతే ప్రజాస్వామ్యానికే ముప్పు, ఆ ప్రజాస్వామ్యానికి ముప్పు వస్తే దేశానికి ముప్పు. కాబట్టి ఏ పార్టీ వాళ్ళు కూడాను ఇలాంటి యొక్క ఈ డిఫెక్షన్స్ని ఎంకరేజ్ చేయొద్దు అని చెప్పి కూడాను నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే లాంగ్ టర్మ్ అందరికీ కూడాను ఈ దేశం ఎంత గొప్ప దేశం మనది. అంతే అసలు యాక్చువల్లీ నాకు వేరే దేశాలు చాలా నేను వెళ్ళి చూసి వస్తూ ఉంటాను, నేను చూస్తూ ఉంటాను, చెప్తాను కదా, మనం ఎంతో అదృష్టవంతులు ఈ దేశంలో. మనం మనం పుట్టడం కానివ్వండి, మన ప్రస్థానం ఇక్కడ ఉండటం కానివ్వండి. సో కాబట్టి నాకు చాలా గర్వంగా ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లో మనం వీటన్నిటిని మన తరాలు, నెక్స్ట్ తరాలు, మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి అందించే విధానంలో మన యొక్క విఘ్నత, మన యొక్క ఆలోచన విధానము, మన యొక్క ప్రవర్తన చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తూ, మెయిన్గా మీడియాలో ఇద్దరు ముగ్గురు రాశారు మా మీద, వాళ్ళకొకటే ఇందాక అన్న అన్నట్టు ఒక్కసారి మీరు రిఫ్లెక్ట్ చేయండి దయచేసి. అట్లా ఇప్పుడు మేము క్రియేట్ చేసుకుంటున్నటువంటి వ్యవస్థ వ్యక్తిత్వాన్ని హననం చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు ప్రెజర్స్ లేవా ఎందుకు, అది నేను మీకు ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, మీ రేటింగ్ కావాలి, మీ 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 సర్వైవల్స్ చూసుకోవాలి, ఇబ్బందులు ఉంటాయి. కానీ you you select those sort of items ఎక్కడైతే మీకు ఆ యొక్క మీ బిజినెస్ సపోర్ట్స్ ఏం కావాలో అవి చేసుకోండి. కానీ ఇండివిజువల్ పర్సనాలిటీని ఇవన్నీ చేసుకుంటా పోతే ఈవెంచువల్గా వ్యవస్థని మనం దెబ్బతీసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి ఇలాంటి రాతలు మానుకోవాలని చెప్పేసేసి, ఇలాంటి ఆలోచన విధానాలకు స్వస్తి చెప్పాలని చెప్పేసేసి కోరుకుంటూ మీ అందరికీ ఈరోజు నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
sir, ఇప్పుడు రాతలు గురించి మీరు వదిలేస్తే, నన్ను ఇద్దరు జాయిన్ అయ్యారు. ఇప్పుడు మీరిద్దరు మీ తరపున మీరు వెళ్ళమని చెప్తున్నారు. కొంతమంది బయట టచ్లో ఉన్నారు.